ఫంగస్ ఎక్కువగా అటాక్ అవుతుంది. ఆ ఫంగస్ని పూర్తిగా ఎలా తొలగించుకోవాలి? ఆకుల మీద రకరకాల మచ్చలు, ఆకుల మీద చిన్న చిన్న వైట్గా కనిపించే మచ్చలు ఎక్కువగా ఉంటున్నాయి. వాటి వల్ల ఎక్కువ బూజు పట్టడం కానివ్వండి, ఆ బూజు పట్టిరావడం వలన వేరే ఆకులకి అది ఎక్కువ స్ప్రెడ్ అయిపోయి మొక్క ఎదిగే ప్రాసెస్ని కొంచెం మోతాదులో తగ్గిపోవడం జరుగుతుంది అనేసి చాలా కామెంట్స్ రావడం జరిగింది. అటువంటి మొక్కలని మనం ఎటువంటి ఫంగిసైడ్ ఇచ్చి ఏ విధంగా మన మొక్కల్ని కాపాడుకోవాలి? మొక్కలు హెల్దీగా ఉన్నట్లయితే మొగ్గలు ఆరోగ్యంగా ఉండడం జరుగుతాయి. మొక్కలు హెల్దీగా లేకుండా మొగ్గలు రాలిపోతున్నాయి అంటే దానికి సొల్యూషన్ పర్టికులర్ ఫర్టిలైజర్స్ అనేవి టైం టు టైం ఇస్తూ ఉండాలి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఈరోజు చాలామంది అడిగిన కామెంట్స్కి ఈ వీడియోతో మీతో ఆన్సర్ చేయడం జరుగుతుంది. మోస్ట్లీ అందరూ అడుగుతున్నారు ఫంగిసైడ్ ఎక్కువగా వస్తుంది అనేసి. ఫంగిసైడ్ గురించి నేను చాలా విషయాలు ప్రీవియస్ వీడియోస్లో మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు రీసెంట్గా కూడా న్యూ వ్యూవర్స్ వచ్చారు కాబట్టి వాళ్ళ కోసం స్పెషల్ వీడియో అనేది తీస్తున్నాను. అదేవిధంగా మన మొక్కలకి కూడా ఈ ఫంగిసైడ్ని ఇవ్వడం జరుగుతుంది. వింటర్ సీజన్ ప్లస్ వర్షాలు పడిన తర్వాత ఎక్కువ తడిదనం వల్ల ఫంగస్ ఇన్ఫెక్షన్, ఫంగల్ అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవ్వడం జరిగిద్ది. అది ఆకులలో కానివ్వండి, సాయిల్ భాగంలో కానివ్వండి, ఎక్కడైనా కూడా రావచ్చు. వాటన్నిటినీ కూడా మనం తొలగించి ఇలా మీరు ఏమైతే వీడియోలో చూస్తున్నారో ఇంత హెల్దీ ఫ్లవర్స్ని, హెల్దీ ప్లాంట్స్ని వాటన్నిటినీ కూడా మీరు గ్రోత్ చేసుకోగలుగుతారు. సో ఈ మొక్కలని ఈ ఫర్టిలైజర్ ఎలా యూజ్ చేయాలి అని చెప్పుకునే ముందు దాని గురించి కొన్ని పోషక విలువల గురించి మనం మాట్లాడుకుందాము. ఏంటంటే మన మొక్కకి ఫంగిసైడ్ నార్మల్గా కూడా ఇవ్వచ్చు. ఓన్లీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు మాత్రమే కాకుండా వారానికి ఒక్కసారి కానివ్వండి, నెలలో 2 సార్లు కానివ్వండి, ఏదైనా ఒక పెస్టిసైడ్ని, ఫంగిసైడ్ని మనం మన మొక్కలకి యూజ్ చేస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే అవి హెల్తీగా గ్రోత్ అవ్వగలుగుతాయి. ప్రెజెంట్ ఏమైతే మీకు ఫంగిసైడ్ ఎక్కువ అటాక్ ఉందో దాని గురించి 2 విధాలుగా మీతో షేర్ చేస్తాను. అంటే 2 విధాలుగా మనం మన మొక్కలకి ఎలా ఇవ్వాలి, సాయిల్ భాగంలో ఎలా ఇవ్వాలి, అదేవిధంగా మొక్క టాప్ ఏమైతే ఆకులు ఉంటాయో, కాండం భాగం ఉంటుందో వాటిని ఎలా స్ప్రే చేయాలి అనేది టోటల్ ప్రాసెస్ షేర్ చేసుకుంటాను. ఎక్కువగా ఫర్టిలైజర్సే కాకుండా పెస్టిసైడ్ ఫర్టిలైజర్స్ని కూడా మనం తరచూ వాడుతూ ఉండాలి. అదేవిధంగా మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. ఒక్కటే ఫర్టిలైజర్ కాదు, అంటే మొక్క ఎదగడానికి ఏదైతే మనం ఒక ఫర్టిలైజర్ ఎంచుకుంటామో ఆ ఒక్క ఫర్టిలైజరే రెగ్యులర్గా కాకుండా, అంటే ఏమైతే టైం టు టైం మనం ఇస్తూ ఉంటామో అలా కాకుండా ఫర్టిలైజర్స్ వారానికి ఒకసారి కానివ్వండి, 2-3 రోజులకు ఒకసారి కానివ్వండి చేంజ్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా పెస్టిసైడ్ కూడా అలా చేంజెస్ చేయడం వల్ల అందులో ఉండే న్యూట్రిషన్ గుణాలు అన్నీ కూడా మొక్క భాగం తీసేసుకొని ఎటువంటి పెస్ట్ లేకుండా హెల్దీగా గుబురుగా మనకి ఏదైతే మనం మొక్క గ్రాఫ్టింగ్ మొక్కని వేసామో కింద భాగం నుంచి గుబురుగా వచ్చేసి ఇలా అందంగా రంగురంగుల ఫ్లవర్స్ అనేవి మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము సాయిల్ భాగంలో పెస్టిసైడ్ ఎలా ఇవ్వాలి అనేది చూసుకుందాము. తర్వాత స్ప్రే ప్రాసెస్ చూసుకుందాము. ఈ వీడియో మొత్తం కూడా చూసే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా మనం ఎప్పుడైతే ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేస్తున్నామో ఆ ఫర్టిలైజర్స్ని మిస్ అవ్వకుండా, అంటే స్కిప్ చేస్తా పోకుండా పూర్తిగా చూడండి. అలా చూసినప్పుడు మీరు అది ఏ విధంగా వినియోగించుకోవాలి, మొక్కని ఎలా ఇవ్వాలి, అంటే మొక్క భాగానికి ఎలా ఇవ్వాలి, ఇలా అందంగా మొగ్గల్ని ఎలా తీసేసుకోవాలి అనేది టోటల్ ప్రాసెస్ మీకు అర్థమైంది. సరేనా? సో మనము లేట్ చేయకుండా ఫంగిసైడ్ని ఎలా ప్రిపేర్ చేయాలి చూద్దాం రండి. ఇది ఫంగిసైడ్ స్పెషల్ ఫర్టిలైజర్. ఓన్లీ ఫంగిసైడ్కి 100 to 100% మంచిగా వర్క్ అవుతుంది. ఏమైతే పేనుబంక కానివ్వండి, మిల్లీ బగ్స్ కానివ్వండి, ఇతర కంటికి కనిపించని కొన్ని దోమలు ఉంటాయి, అలాంటి దోమలకి చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఎస్పెషల్లీ ఫంగిసైడ్కి, ఫంగస్కి, ఇంకా బూజు పట్టడానికి, అలాంటి వాటివన్నిటికీ కూడా వీటిని దూరం చేస్తుంది ఈ స్పెషల్ ఫర్టిలైజర్. ఇది మజ్జిగ, నార్మల్ మజ్జిగ, ఇందులో ఉప్పు అనేది యాడ్ చేయకూడదు. మీ దగ్గర పెరుగు అనేది అవైలబుల్గా ఉన్నప్పుడు వెంటనే ఇచ్చేసేయచ్చు. మళ్ళీ పెరుగులో కూడా రెండు రకాలు ఉంటాయి. ఏంటంటే ఒకటి పుల్లటిది ఉంటుంది, ఇంకొకటి కొంచెం ఒక 2 డేస్ 1 డేకి మిగిలింది లాగా ఉండిద్ది. పుల్లటి మజ్జిగ అనేది మన మొక్కలకి ఏమైతే పాత మొక్కలు ఉంటాయో, లైక్ ఆ ఎల్లో మందారం కానివ్వండి, ముద్ద మందారాలు, ఇటు సైడ్ ఉన్న ఎల్లో మందారాలు, ఇటువంటి వాటికి ఎక్కువ పుల్లటి మజ్జిగని మనం ఇవ్వచ్చు. అంటే అందులో ఉండే ఆ పోషక విలువలని గ్రహించుకొని నిలబడే శక్తి ఎక్కువగా ఉంటుంది. న్యూగా వచ్చే, అంటే న్యూగా మనము 1 మంత్ బ్యాక్ అలా ఇచ్చిన మొక్కలకి మాత్రం కొంచెం పుల్లదనం తక్కువగా ఉండే ఫర్టిలైజర్ని, అంటే మజ్జిగని తీసేసుకోవాలి. ఎందుకంటే మనం ఎక్కువ పుల్లగా ఉన్న మజ్జిగని ఇచ్చేస్తే అందులో ఉండే పోషక విలువలు ఎక్కువ ఓవర్గా ఉండడం జరిగింది. దానివల్ల మొక్కకి కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంటుంది. సో ఈ ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఓకేనా? సో ఇది మిస్ అవ్వద్దు. ఇది గుర్తుంచుకొని మీ మొక్కలకి ఏ విధంగా వాడాలి అనేది మీరు మీ కన్వీనిటీ బట్టి, మొక్కల యొక్క కన్వీనిటీ బట్టి చేయండి, సరేనా? సో ఇక్కడ చూస్తున్నారు, ఇది టోటల్గా పూర్తిగా ఏమంటారు, ఓన్లీ మజ్జిగ, పెరుగుని మజ్జిగలా చిలికేసాను. ఇందులో ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేయలేదు. మీకు కరెక్ట్ రేషియో చెప్తాను. 1 లీటర్కి 4 లీటర్ వాటర్ అనేది మీరు యాడ్ చేయండి, సరేనా? ఇక్కడ నేను 4 లీటర్ వాటర్ తీసేసుకున్నాను. ఇది క్వాంటిటీ 1 లీటర్ కన్నా తక్కువే, ఇందులో ఎక్కువ వాటర్ కలపలేదు. అండ్ ఎక్కువ అంటే ప్యూర్ పెరుగు, ఇందులో వాటర్ అనేది లేదు. ఓకేనా? సో అటువంటి పెరుగుని నేను తీసేసుకోవడం జరిగింది. అందుకనేసి 1 లీటర్ మజ్జిగకి 4 లీటర్ మజ్జిగ, 4 లీటర్ నార్మల్ వాటర్ తీసేసుకున్నాను. సో ఇక్కడ నార్మల్ వాటర్ కాదు, బియ్యం కడిగిన నీరు, పప్పు కడిగిన నీరు రెండు నాకు అవైలబుల్గా ఉన్నాయి. ఇలా అవైలబుల్గా ఉన్న దాంట్లో మజ్జిగ యాడ్ చేశాను. మీ దగ్గర అవి అవైలబుల్గా ఉన్నప్పుడు, అంటే అందరి దగ్గర ఉంటాయి అవన్నీ. సో ఎక్కువగా నార్మల్ వాటర్ కాకుండా బియ్యం కడిగిన వాటర్ అనేది యాడ్ చేయండి. మీకు మొక్క ఎదగడానికి, మొక్కకి ఎటువంటి ఫంగిసైడ్ని లేకుండా చూడడానికి చాలా మంచిగా వర్క్ అవుతుంది. సరేనా? టోటల్గా 3 లీటర్లేమో నాకు బియ్యం కడిగిన నీరు, పప్పు కడిగిన నీరు వచ్చాయి. అండ్ ఫర్దర్గా 1 లీటర్ వాటర్ నార్మల్ వాటర్ తీసేసుకున్నాను. మోస్ట్లీ ఏదైతే పెస్టిసైడ్స్ యూజ్ చేస్తున్నారో అందులో బియ్యం కడిగిన నీరు యాడ్ చేయడానికి ట్రై చేయండి. మీకు అది లేదు అందుబాటులో అంటేనే నార్మల్ వాటర్ తీసేసుకోండి. ఇలా మీరు ప్రిపేర్ చేశారు కదా, ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత ఈ వాటర్ని డైరెక్ట్ సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. చూసారా? ఇలాగా ఇలా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. ఇదొక ప్రాసెస్, సాయిల్ భాగానికి ఇవ్వవలసిన ప్రాసెస్ ఇది. చూసారా? మనం ఏదైతే ఫర్టిలైజర్ ఇస్తున్నామో అది మొత్తం కూడా పీల్చుకోవాలి. మనం స్టార్టింగ్ నుంచి అన్ని వీడియోస్లో చూపిస్తున్నాము. ఏవైతే మనం ఛానల్ స్టార్ట్ చేసామో అప్పటి నుంచి అన్ని వీడియోస్లో చూపిస్తున్నాము. పూర్తిగా వాటరింగ్ సోక్ చేసుకోవాలి మన సాయిల్ భాగం మొత్తం కూడా. అదేవిధంగా అన్ని మొక్కలకి ఇచ్చే విధానం కూడా ఉండాలి. దాని తర్వాత ఫ్లవరింగ్ ఎంత అద్భుతంగా ఉన్నాయి, వాటి వల్ల రిజల్ట్ ఎలా ఉంది అనేది కూడా మనం చూసుకోవాలి. సో వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఫర్దర్ ప్రాసెస్ కూడా నేను చూపిస్తాను. ఇంకొన్ని మొక్కలకి ఇచ్చేద్దాము. సాయిల్ భాగంలో మీకు ఫంగస్ ఎక్కువ ఉన్నట్లయితే ఇలా ఇవ్వండి. ఓకేనా? చూసారా? టోటల్గా పీల్చేసుకుంది. అండ్ తర్వాత మనము ఫర్దర్గా స్ప్రే చేసే విధానం అనేది చూసుకుందాము.
స్ప్రే చేయడానికి నేను ఇక్కడ ఒక వాటర్ బాటిల్ తీసేసుకున్నాను. The best gardening tool మనకి వాటర్ బాటిల్. ఇలా ఇంత భాగం వరకు నార్మల్ వాటర్ తీసేసుకున్నాను. తర్వాత దీంట్లోనే మీరు బియ్యం కడిగిన నీళ్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. పావు భాగం మాత్రమే నేను మజ్జిగను వేయడం జరుగుతుంది. చూసారా? అంటే 1 లీటర్కి పావు భాగం మజ్జిగ యాడ్ చేశాను. సో దీన్ని ఇప్పుడు మనం పూర్తిగా షేక్ చేసుకుందాము. సో ఇక్కడ వచ్చేసి మీరు హోల్స్ చేసి పెట్టేశాను. పాత వాటర్ బాటిల్, అంటే నేను రెగ్యులర్గా యూజ్ చేస్తున్నది ఇది. సో ఇక్కడ చూడండి, ఇదిగోండి బాటిల్, స్ప్రే బాటిల్. ఇలా స్ప్రే చేసేసేయండి. ప్రతి ఆకు, ప్రతి మొక్క అంతా కూడా తడవాలి. అంటే నేను ఇప్పుడు ఒక హ్యాండ్తో స్ప్రే చేస్తున్నాను కాబట్టి మీకు పైన మాత్రమే చూపిస్తున్నాను. ఇలాగా మన మొక్కలన్నిటికీ ఆకులు, మొగ్గలు, ఆకు వెనక భాగం కూడా తడిచే విధంగా ఇచ్చేసేయాలి. ఇలా స్ప్రే చేయొచ్చు. మీ దగ్గర స్ప్రేయర్ ఉంటే స్ప్రేయర్తో కూడా స్ప్రే చేయండి, సరేనా? స్ప్రేయర్ అందుబాటులో లేదు, ఎక్కువ ఖర్చు పెట్టాలి అని అనుకునే వాళ్ళు ఇలా వాటర్ బాటిల్ తీసేసుకొని వాటర్ బాటిల్ మూతకి హోల్స్ చేసేసుకోండి. హోల్ చేసేసుకొని ఇలా ఇచ్చేసేయండి. ఇలా రెండు విధాలుగా మీరు ఫంగస్ని పోగొట్టుకోవచ్చు. ఆకులకి కూడా ఎక్కువ ఫంగస్ అటాక్ ఉంటుంది, వాటన్నిటిని కూడా తొలగించండి. మనం ఏదైతే పెస్టిసైడ్ ఇస్తామో ఆ పెస్టిసైడ్ మినిమం 2 డేస్ వరకు ఉండే విధంగా చూసుకోండి. చూసారా? ఇలా టోటల్గా మొక్క మొత్తం తడవాలి. నేను మీకు స్కిప్ చేయకుండా టోటల్ మొక్కని కొట్టే విధానం చూపిస్తున్నాను. చూసారా?
ఇలా మనం ఒక మొక్క మొత్తానికి కొట్టేసుకున్నాము. అండ్ సైడ్ భాగం, కింద భాగం కూడా మీకు చూపిస్తాను రండి. నేను ఇలా కొట్టే విధానం వల్ల వెనక భాగానికి కూడా, వెనక ఆకులకి కూడా టోటల్గా ఈ ఫంగిసైడ్ ఫర్టిలైజర్ అనేది వెళ్ళడం జరిగింది. నేను ఎలాగైతే స్ప్రే చేశానో ఆ విధానంలో మీరు స్ప్రే చేసినట్లయితే ఒక్క హ్యాండ్తో కూడా మీరు అన్నీ కూడా ఫర్టిలైజర్స్ యూజ్ చేయొచ్చు, అంటే ఇవ్వచ్చు. ఫంగిసైడ్ని ఇలా కూడా ఇవ్వచ్చు. చూస్తున్నారా, ఇక్కడ మనకి బూజు పట్టుంది. సో ఇలాంటివి ఎక్కువ స్ప్రెడ్ కానివ్వకండి, తీసేసేయండి. జస్ట్ నార్మల్గా కొంచెం పట్టింది, దీంతో ఎటువంటి ప్రాబ్లం ఏముండదు, తీసేస్తే పోయింది. ఇలాగా మొక్క మొత్తం కూడా ఎంత ఫ్రెష్గా రెడీ అయిపోయింది చూసారు కదా. ఇలా రెండో విధానం అనేది మీరు ఇవ్వచ్చు. మీకు ఎక్కువ ఫంగిసైడ్ అటాక్ ఉన్నట్లయితే వారానికి ఒక్కరోజు ఇవ్వండి, లేదా ఎటువంటి ఫంగిసైడ్ లేదు అంటే మంత్లీ వన్స్ లేదా మంత్లీ ట్వైస్ ఇవ్వండి. ఎక్కువ ఫంగిసైడ్ ఉంటే వన్ వాష్కే పోతుంది, ఎక్కువ ఫంగిసైడ్ ఉన్నా కూడా. కానీ మనం ఇచ్చే విధానం కరెక్ట్గా ఉండాలి. ఆ విధానాన్ని కరెక్ట్గా చూసుకొని ఇవ్వండి. ఎలాగైతే నేను ఇప్పుడు మనం ఈ మొక్కకి ఇవ్వడం జరిగింది అలాగా, సరేనా? చూసారా, నార్మల్గా మనము హోమ్ మేడ్లో ఇలాంటి బాటిల్స్తో ప్రిపేర్ చేసినవి ఎంత మంచిగా వస్తున్నాయో, అంటే స్ప్రే చేసే విధానం ఇలాగా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. ఫ్రెండ్స్, మన మొక్కలన్నిటికీ కూడా ఇలాగ స్ప్రే చేయడం ప్లస్ సాయిల్ భాగంలో కూడా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి ఫంగిసైడ్ ఎక్కువగా అటాక్ అవుతుంది అనేసి అడగడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా ఈ వీడియోని చూసి ఎలా ప్రిపేర్ చేయాలి, ఏ విధంగా ఎంత క్వాంటిటీ ఇవ్వాలి అనేది చూసి పూర్తిగా వాడండి. మీకు ఒక్క రోజులోనే ఫంగిసైడ్ అనేది దూరం చేసేసుకోవచ్చు. బట్ మనం ఫంగిసైడ్ ఉన్న చోట పర్టిక్యులర్గా ఫర్టిలైజర్ అనేది తగిన మోతాదులో ఇవ్వాలి. అది ఇచ్చిన తర్వాతే వన్ డేలో మీకు పూర్తిగా ఫంగస్ అనేది దూరం అయిపోవడం జరిగింది. ఓకేనా? ఇంకా మనం ఫైనల్గా ఫ్లేవర్స్ని చూసేసుకుందాము. చూసారా ఎంత మంచిగా ఉందో ఫ్లేవరు.
అదేవిధంగా ఇక్కడికి వచ్చేసి ముద్ద మందారం. అండ్ మీరు పర్టిక్యులర్గా ఈ ఫర్టిలైజర్స్ అనేవి యూటిలైజ్ చేసి మీకు ఎలా వర్క్ అయ్యాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ ఫర్దర్గా ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా మీకు గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉన్నా కూడా నాతో షేర్ చేస్తే ఇలాగే మీకు వీడియో రూపంలో క్లియర్ కట్గా ఇచ్చి మరీ చూపించడం జరిగింది. సరేనా? మీరు చూడొచ్చు, అన్ని మొక్కలకి ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ లేవు, ఏమీ రావు కూడా. ఎందుకంటే మనం ఒక మొక్కకి చూపించి ఆ మొక్క ఫర్దర్ వీడియోలో చూపించకుండా ఉండడం లేదు. మనం అన్ని మొక్కలకి ఇస్తున్నాము, ఎవ్రీ వీడియోలో అన్ని మొక్కలకి ఇస్తున్నాము. అన్ని మొక్కలకి ఇవి నేను స్పెషల్గా ఇచ్చే ఫర్టిలైజర్స్. సరేనా? సో మీరు అంతా కరెక్ట్గా ప్రిపేర్ చేసి ఇవ్వండి. ఈ ఫ్లేవర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. చూసారా ఎంత మంచిగా, ఎంత మంచి రంగులో ఇవన్నీ ఫ్లవర్స్ ఉన్నాయో. ఇంకా ఫైనల్గా వచ్చేసరికి వైట్ ఫ్లవర్స్, నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడు, అండ్ తర్వాత రెడ్ కలర్ మందారం. బాగుంది కదా? ఓకేనా? సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ప్లీజ్ అబ్బా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలా చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇది మన మొక్కల కోసం. మన మొక్కలు హెల్దీగా ఇంత అద్భుతంగా గ్రోత్ అవ్వగలుగుతున్నాయి అంటే ఇవి ఎంతో 100 to 100% work అయ్యే ఫర్టిలైజర్స్ ఇవన్నీ కూడా. సో అవన్నీ మీ దగ్గరికి చేరుస్తున్నాను. సో అలాగే మీరు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదములు. ఫర్దర్గా కూడా ఇలానే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్సో కామెంట్ కూడా. ఓకేనా? సో మళ్ళీ కలుద్దాం.